నేను ఒక వ్యవసాయదారు ఉండేనని మరొక్కసారి ఎన్ని కామెంట్స్ అయినా చేయొచ్చు చాలామంది ఇంటర్నెట్ ఆ సోషల్ మీడియా మూలంగా చాలా సెటైర్లన్నీ వేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా నాకు తెలుసు ఎప్పుడు మా ఫ మా యొక్క తండ్రి గారు వ్యవసాయమైతే నేను చార్టెడ్ అకౌంటెంట్ అయ్యి ఆ తర్వాత రాజకీయాల్లో వచ్చి వివిధ పదవులు చేసిన తర్వాత తిరిగి రాజకీయాల నుంచి విరమించుకోవడం జరిగింది నేను ఏ పార్టీలో చేరలేదు కొంతమంది అన్నట్టుగా నేను ఏ ప్రలోభాలకి లొంగలేదు ఏ పార్టీలో చేరాలని నేను అనుకోలేదు ఏ ఎటువంటి భయాలకు నేను లొంగేవాడిని కాదు నా మీద చాలా ఒత్తిళ్ళు వచ్చాయి చాలా చాలా ఒత్తిళ్ళు వచ్చాయి ఆ ఒత్తిళ్ళన్నిటికీ కూడా నేను లొంగలేదు అన్నటువంటి విషయాన్ని పత్రికాముఖంగా నా మిత్రులందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా ఇక మీరు ఏదైనా ప్రశ్నలు అడిగితే నేను ఈరోజు మీరు అడిగినటువంటి సమయానికి నాకు ఆ ఉద్దేశం లేదు అవసరమైతే అవసరమైతే ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన కుంటుపడిన లేకుండా నేను రాజకీయాల్లో తిరిగి ప్రవేశించాల్సినటువంటి అవసరం వచ్చినా నేను వెనుకాడను అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తాను జనవరి ఇరవై ఐదవ తారీఖున నేను రాజ్యసభ సభ్యత్వానికి జనవరి ఇరవై ఆరవ తారీఖున నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది ఇంచుమించుగా సంవత్సరం రోజులు నేను వ్యవసాయం చేసుకుంటా ఉన్నాను అంతేగాని రాజకీయాల్లో నేను ఏ కామెంట్స్ కూడా ఏది వ్యాఖ్యానించలేదు ఎవరిని గురించి మాట్లాడలేదు అటు ప్రతిపక్షం నుంచి ప్రతిపక్షం నుంచి గురించి కానీ పాలకపక్షం గురించి కానీ నేను ఎక్కడా మాట్లాడినటువంటి సందర్భం లేదు మొట్టమొదటిసారిగా ఈ ఆత్మీయ సమావేశానికి ఇంచుమించుగా సంవత్సరం రోజుల తర్వాత వచ్చి పాత్రికేయమి మిత్రులతో నేను మాట్లాడుతున్నాను విజయసాగర్ రెడ్డి అంటే ఒక మారుమోగినటువంటి పేరు సో ఇప్పుడు ఆ అనుభవంతో ఈ రెండు దగ్గర దగ్గర రెండేళ్ళు కావస్తున్నటువంటి కూటమి పాలన ఎలా ఉంది అంటే ఆ అనుభవంతో విజయసాగర్ రెడ్డి గారు ఏం చెప్తారు కూటమి పాలన ఎలా ఉంది ప్రతిపక్షం పాత్ర ఎలా ఉంది అన్నటువంటిది ఈ రోజు నేను చెప్పేటటువంటి పరిస్థితి లేదు అది అవసరమైనప్పుడు ఆ సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా కూటమి పరిపాలన ఎలా ఉంది ప్రతిపక్ష పాత్ర ఎలా ఉంది అన్నటువంటిది మీకు తప్పకుండా చెప్తాను ఇవ్వలేదు అప్పట్లో నాకు ఈ ఐడియా రాలేదు ఇప్పుడు ఈ తర్వాత నేను రాజీనామా చేసిన తర్వాత ఒక పది నెలల కాలంగా నాకు ఉన్నటువంటి సమయంతో నేను వివిధ పుస్తకాలను చదువుకుంటూ నేను వ్యవసాయం చేసుకుంటూ కాలం గడిపినటువంటి నేపథ్యంలో ఇలా చేస్తే బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయం నాకు కలిగింది దాన్ని సభాముఖంగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశాను నేను సభాముఖంగా ఒకటే తెలియజేసుకున్నా నేను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాలని రెడ్డికా సామాజిక వర్గం కానీ యాదవ సామాజిక వర్గం కానీ కాపు సామాజిక వర్గం కానీ వెలమ సామాజిక వర్గం కానీ ప్రతి సామాజిక వర్గాన్ని ఇంకా మన కాళింగ కాళింగ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళని కానీ ప్రతి ఒక్కరికి కూడా సముచితమైనటువంటి స్థానం అటు ప్రభుత్వంలోను ఇటు పార్టీలోను ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా నేను కల్పించానని గర్వంగా చెప్పుకుంటా ఉన్నా ఫిషర్మెన్స్ ముఖ్యంగా ఎక్కడ లేని ప్రాధాన్యత ఇచ్చి యాదవులకి ఒక బీచ్లో ఒక కృష్ణుడి విగ్రహం పెట్టించాను ఫిషర్మెన్కి మత్స్యకారులకి బీచ్లో ఒక టెంపుల్ కూడా కట్టించాను ప్లాట్ఫామ్ వేసి టెంపుల్ కట్టించడం జరిగింది వాళ్ళ దేవతలను పూజించుకోవడానికి నా వంతు కృషి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా నేను సంతృప్తికరంగా నిర్వహించాను కులాలకు అతీతంగా అంటే కుల మత కు భేదాలు లేకుండా నేను చేశాను అన్నటువంటిది సగర్వంగా నేను చెప్పుకుంటా ఉన్నా ఒత్తిడి లేవు అని నేను చెప్పలేదు విపరీతమైనటువంటి ఒత్తిడి నా పైన వచ్చింది ఒత్తిళ్లకు లొంగలేదు భయపడలేదు ప్రలోభాలకు లొంగే వ్యక్తి ఈ విజయసాయి రెడ్డి కాదు భయపడే భయానికి లొంగేటటువంటి వ్యక్తి ఈ విజయసాయిరెడ్డి రెడ్డి కాదు అని నేను మీకు తెలియజేస్తాను మారినటువంటి రాజకీయ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను గతంలో చెప్పినట్టుగా మా యొక్క అధినాయకుడి చుట్టూ ఉన్నటువంటి కోటరి నా పట్ల వ్యవహరించినటువంటి తీరు మా నాయకుడు వారి మాటలు విని నేను ఒక అంతర్మథనానికి లోనై ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది అంతేగాని వేరే ఇంకా ఏది కూడా కాదు సార్ జగన్మోహన్ రెడ్డి తర్వాత మీరే అలాంటి ఇప్పుడు మీరు లేకపోవడంతో ఒక చాలా కార్యకర్తలు నేతలు ఒక గ్యాప్ దీనిలో నేను అట్టయితే అలా భావించట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు సమర్థుడు ఆయన పార్టీని మేనేజ్ చేసుకోగలడు ఒక్కటే ఆయన అభ్యర్థిస్తున్నాను చుట్టుపక్కల ఉండేటటువంటి నిబద్ధత లేని వ్యక్తుల మాటలు వినవద్దు అని ఒక్కటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభ్యర్థిస్తున్నాను వారి మాటలు నిబద్ధత లేని వ్యక్తుల మాటలు చుట్టూ ఉన్నటువంటి వాళ్ళ మాటలు విని ఆయనను ఆయన్ని ఆయన తప్పుదారి పట్టించుకోవద్దు అని నేను విన్నదించుకుంటాను నాకు తెలియదు నేను వాణి నేను వినిపించలేను నాకు ఆ సామర్థ్యం లేదు నేను ఒకటే చెప్తా ఉన్నా చాలా ముఖ్యమైనటువంటి విషయం రాజకీయ నాయకులందరూ రాజకీయ పార్టీలందరూ కూడా అన్ని పార్టీలు ప్రజలను ఎలా మభ్య పెడతారు అన్నటువంటి దీనికి ఇది ఒక ఉదాహరణ మీరు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అప్పట్లో సమైక్య ఆంధ్రప్రదేశ్ని పరిపాలించడం జరిగింది అప్పట్లో నాకు తెలిసి మూడో ఐదో బిజినెస్ సమ్మిట్లు పెట్టారు ఆయన పలుసార్లు స్విట్జర్లాండ్లో డ్యావోస్కి వెళ్ళడం జరిగింది కొన్ని లక్షల కోట్లకి ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది ఆ తరువాత మళ్ళీ తిరిగి రెండు వేల పద్నాలుగులో బాబుగారు అధికారంలోకి వచ్చారు రెండు వేల పంతొమ్మిది వరకు పరిపాలన చేశారు అప్పుడు కూడా నాకు తెలిసి ఒక రెండో మూడో సమ్మిట్లు పెట్టడం జరిగింది నాకు గుర్తుండేంత వరకు పదమూడు లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు ఎంటర్ కావడం జరిగింది ఆ తర్వాత వైఎస్ఆర్సిపి అధికారంలోకి వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు వరకు పరిపాలించింది అప్పుడు కూడా నాకు తెలిసి ఒక రెండు సమ్మిట్లు జరిగాయి ఈ యొక్క కరోనా పోయిన తర్వాత వైఎస్ఆర్సిపి హయాంలో కూడా ఇదే రకంగా కొన్ని లక్షల కోట్ల రూపాయల ఎంఓయులు ఎంటర్ కావడం జరిగింది ఈ ఎంఓయూల తంతంతా కూడా ఈ ఇన్వెస్టార్ సమ్మిట్ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఒక మిథ్యా ఒక ఫార్స్ ఇది ప్రజలను మభ్యపెట్టే దానికోసంగానే రాజకీయ నాయకులు రాజకీయ పక్షాలు ఉపయోగించుకుంటున్నాయే తప్ప చిత్తశుద్ధితో జన్యున్గా నిజంగా ఎంటర్ అయ్యేటటువంటి ఎంఓఈలు చాలా చాలా కొద్దిగా ఉంటాయనని నేను తెలియజేసుకుంటా ఉన్నాను రీసెంట్గా జరిగినటువంటి ఇన్వెస్టర్ మీట్లో మనకు గుర్తుండే ఉంది ఇప్పుడు పదమూడు లక్షల కోట్ల రూపాయల నుంచి నుంచో ఆరు వందల పైచులకు ఎంఓఈలు ఎంటర్ అయ్యారు నేను ట్వీట్ కూడా చేశాను ఆ ట్వీట్ని ఎవరు ఏ రకంగా అన్వయించుకున్నా నాకైతే అభ్యంతరం లేదు నా యొక్క ఉద్దేశం రాజకీయ నాయకులు రాజకీయ పక్షాలు ప్రజలను పెడుతున్నాయి అన్నటువంటి పాయింట్ని మాత్రం నేను మెసేజ్ అది నా యొక్క ఇది ప్రస్తుతం విచారణలో ఉన్నటువంటి విషయం దీన్ని గురించి నేనేం మాట్లాడకూడదు

ఖగోళ శాస్త్రం నేను ఏదో చార్టెడ్ అకౌంటెంట్ అయ్యాను కానీ ఎక్కువ పుస్తకాలు నేను ఖగోళ శాస్త్రం గురించి ఆస్ట్రానమీ గురించి తెలుసు కొన్ని కొన్ని పుస్తకాలు చరిత్రను గురించి కూడా నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది చరిత్ర కానీ లేకుండా జియాలజీ కానీ లేకుండా జీవరాశుల పరిణామక్రమం కానీ లేకుండా ఉంటే ఖగోళ శాస్త్రం గురించి పుస్తకాలు ఎక్కువగా నేను చదువుకుంటాను ఉన్నటువంటి ఆనందం నిజంగా అనిర్వచనీయమైనటువంటిది మీకు తెలుసు కదా భీమిల్లో ఇల్లు కట్టుకోవాలని అంటే ఎవరు ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారని అనేది మీ అందరికీ కూడా తెలుసు పత్రికా విలేకరులందరికీ వాటికి వాటికన్నిటికీ భయపడేటటువంటి వ్యక్తిని కాదు దాని గురించి నేను వ్యాఖ్యానించను అది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను చెప్పాను కదా ఈ రోజుకి మీతో మాట్లాడే సమయానికి నాకు ఎటువంటి ఐడియా లేదు మీరేమన్నా కోరుకుంటున్నారా మీరు మీరేం కోరుకుంటున్నారో చెప్పండి నేను దీనికి కొన్ని కొన్ని ఊహాజనితమైనటువంటి ప్రశ్నలకు నేను జవాబు చెప్పలేను హైపోతటికల్ క్వశ్చన్స్ అంటారు వాటిని కాబట్టి నేను జవాబు చెప్పలేనటువంటి ప్రశ్న మీరే చెప్పారు రెడ్డి అంటే పాలకుడు చెప్పి మళ్ళీ పాలకుడు కాకూడదు అనే ఉందా సందర్భానుసారంగా ఎప్పుడు ఏ రక్ ఎప్పుడు ఏం చేయాలి అన్నటువంటిది ఆ యొక్క మనిషి స్వభావాన్ని బట్టి నిర్ణయించుకోవడం జరుగుతుంది సో ఈ యొక్క సంవత్సర కాలం పాటు ఈ యొక్క సందర్భాన్ని బట్టి నేను రాజకీయాలకు దూరంగా ఉండాలని ఇప్పటి వరకు నిర్ణయించుకొని ఉన్నాను అవసరం వస్తే ఏ పార్టీలో చేరాలనేటటువంటి ఉద్దేశం ఈరోజు కానీ రకరకాలుగా పేపర్లో మీరే రాశారు నేనేదో బీజేపీలో చేరిపోతున్నానని తెలుగుదేశం పార్టీలో చేరిపోతున్నానని చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపానని పవన్ కళ్యాణ్ గారితో చేతులు కలిపానని ఒక్కటైతే మాత్రం చెప్తాను పవన్ కళ్యాణ్ గారు నాకు మిత్రుడు ఈరోజు కాదు ఒక ఇరవై సంవత్సరాల నుంచి మా యొక్క స్నేహం వేరే రాజకీయం వేరే నేను ఏ రోజు పవన్ కళ్యాణ్ గారిని ఒక్క మాట అనలేదు భవిష్యత్తులో అనను కూడా ఇది నా యొక్క దృఢ సంకల్పం నిర్ణయం ఇక రాజకీయ రంగ ప్రవేశం అన్నటువంటిది పరిస్థితులను బట్టి ఏ రకంగా నేను నిష్క్రమించానో అవసరమైతే తిరిగి రాజకీయాల్లోకి రావడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను బీజేపీ నుంచి కానీ జనసేనలో కానీ తెలుగుదేశం నుంచి కానీ వైఎస్ఆర్సీపీ నుంచి కానీ